Elbow. Relax and relax and relax. Hand fingers. Relax and relax and relax. Chest భాగం. Relax and relax and relax. Stomach. Relax and relax and relax. బాడీని అంతా రిలాక్స్ చేసుకోవాలి. Relax and relax and relax. Breathe out, breathe in. Relax and relax and relax. శరీరాన్ని లూజుగా ఉంచాలి. Relax and relax and relax. Relax and relax. Relax and relax and relax. Body అంతా relax and relax and relax. Relax and relax and relax. Relax and relax and relax. Body అంతా relax and relax and relax. Breathe out, breathe in. Body అంతా రిలాక్స్ అయినంత వరకు వెన్నుపూస నిటారుగా ఉంచడానికి ట్రై చేయండి. బాడీని ఎక్కడా టైట్గా ఉంచొద్దు, బాడీని అంతా లూజ్గా ఉంచండి.
Relax the body. Breathe out. Breathe in. Relax the body. నిదానంగా చేతి వేళ్ళు ఓపెన్ చేసి కళ్ళ మీద పెట్టుకోండి. నిదానంగా, స్లోలీ స్లోలీ, నిదానంగా అట్నే పెట్టుకోండి. 5, 4, 3, 2, 1, 0. నిదానంగా కళ్ళు తెరుస్తూ మీ చేతి వేళ్ళను చూసుకొని స్మైల్ ఇవ్వండి. చేతి వేళ్ళని స్మైల్ ఇవ్వండి. అందరు ఒకసారి క్లాప్స్ కొట్టుకుందాం. గురువుకి, గురుమండలికి, అందరికీ కృతజ్ఞతలు. Thank you, thank you, thank you. చిన్న కథ ఒకటి చెప్పుకుందామా?
మన క్లాప్స్ ఎలా కొడతాం? 1 2 3 అలా. 1 2 1 2
1 2 3 1 2 1 2 3 1 2 1 2 3 1 2 1 2 3 1 2 1 2 3 1 2. Okay, okay, stop. ఇంకోటి మనందరికి ఇంకోటి చెప్పుకుందామా? ఫస్ట్ హా, ఓకేనా? నేను ఇట్ట అన్నప్పుడు ఒక హా అనండి. ఇలా అన్నప్పుడు రెండు హా, హా హా. ఇలా అన్నప్పుడు మూడు హాలు, హా హా హా. ఇలా అన్నప్పుడు నాలుగు హా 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 హా. ఓకేనా? ఇలా అన్నప్పుడు హా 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 హా. ఓకేనా? ఫస్ట్ హా హ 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 హ. మళ్ళీ ఓకేనా? హ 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 హ. మళ్ళీ హ హ హ. మళ్ళీ లాస్ట్ది ఎక్కువ టైం అందాం, ఓకేనా? ఎందుకంటే ప్రాక్టీస్లో మనకు వచ్చేసింది కాబట్టి. ఫస్ట్ ఓకేనా? లాస్ట్ ఇంకా గట్టిగా, ఇంకొకసారి, ఇంకొకసారి. ఇప్పుడు ఏమన్నా చెప్దామా madam?
Stand up. All of you stand up.